ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తొలి ఏకాదశి రోజు ఈరోజు కమిషనర్ agriculture గా నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం. సో ఈరోజు తీసుకున్నాను అనుకున్నట్టే దానికి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గౌరవ సీఎం గారికి మరియు గౌరవ మంత్రివర్యులు గారికి, గౌరవ సెక్రటరీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇప్పటికే మన agriculture ఇయర్ అనేటువంటిది స్టార్ట్ అయింది. చాలా వరకు కూడా మనకి ట్రాన్స్ప్లాంటింగ్ అండ్ సోయింగ్స్ అన్నీ కూడా అయినాయి. సో ఈ టైంలో ఇనీషియల్గా ఉన్న టైంలో, ఈ టైంలో agriculture ఇయర్ స్టార్ట్ అయినటువంటి టైంలో నేను జాయిన్ అవ్వడం, దట్టు నేను కూడా మాస్టర్స్ ఇన్ agriculture చదువుకునేటువంటి వ్యక్తిగా నాకు ప్రభుత్వం ఈ ఆపర్చునిటీ అనేటువంటి ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి తగ్గట్టుగా వ్యవసాయ శాఖని రైతులకి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టుగా ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, అన్ని స్కీమ్స్ కూడా చాలా చక్కగా ఎటువంటి తప్పిదాలు లేకుండా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి ఒక బాధ్యత ఉంటూ, సో ఈ agriculture అనేది ఈ 4% గ్రోత్ రేట్ అనేటువంటిది పెంచాలి అని అంటే, రెమ్యునరేటివ్ ప్రైస్ రావాలి అని అనేటప్పుడు ఇప్పుడు ఉండే ఇన్పుట్స్ మీద విపరీతమైనటువంటి డిపెండెన్స్ agriculture ఉండేదాన్ని తగ్గించాలి. సో మన ఆంధ్రప్రదేశ్ అనేది అన్నిట్లో కూడా ఒక విధంగా చెప్పాలంటే నెంబర్ 1గా ఉంటుంది. Whatever the productivity point of వ్యూలో కానీ, ప్రొడక్షన్లో కానీ, ఈవెన్ రీసెంట్గా గుల్బెంకియాన్ ప్రైజ్ అనేటువంటి ప్రెస్టీజియస్ ప్రైజ్ వచ్చినటువంటిది కూడా మన ప్రకృతి వ్యవసాయానికి మన ఆంధ్రప్రదేశ్కి అనేటువంటి వచ్చింది. వీటన్నిటిని ఇటు బ్యాలెన్స్ చేసుకుని ఇటు ప్రకృతి వ్యవసాయాన్ని, ఇటు ఈల్డ్స్ అనేటువంటి తగ్గకుండా మొత్తం సాయిల్ హెల్త్ అనేటువంటిది మెయింటైన్ చేసుకోగలుగుతూ అండ్ రైతులకి మంచి ఇన్కమ్ అనేటువంటిది వచ్చేటట్టుగా చేయాలి అనుకునంటే it's a చాలా సైంటిఫిక్గా చాలా యాక్టివిటీ అనేటువంటి చేయాల్సి ఉంది. మేము అంటే ఇక్కడ ఉన్న దాంట్లో రొటీన్గా మేము చేసేటువంటి మా స్కీమ్స్ అన్నీ ఉంటాయి. దానితో పాటుగా ఒక agriculture గ్రాడ్యుయేట్గా నేను ఈ చైర్లో కూర్చున్నాను కాబట్టి మా agriculture ఆఫీసర్స్తోని అండ్ మా ఏడిఎస్ అండ్ జేడిఎస్ అండ్ మా కమిషనరేట్ మేమంతా కూడా ఒక విధంగా ఆల్ are plant doctors కాబట్టి ఆ ఆస్పెక్ట్లో కూడా ఎంత ఎఫెక్టివ్గా అనేటువంటిది ఇటు సాయిల్ కన్జర్వేషన్లో కానీ, సాయిల్ హెల్త్లో కానీ, లేకపోతే అనేటువంటిది పెస్ట్ అండ్ డిసీజ్ మేనేజ్మెంట్లో కానీ, సో ఈ విధంగా ఎంత కాంట్రిబ్యూట్ చేయగలిగితే చేసి ఇప్పుడు వస్తున్నటువంటి యావరేజ్గా ఇన్కమ్ ఎంతైతే మిగులుతుందో దానికి ఒక ఈవెన్ ఒక 5% పెంచగలిగిన మా ఎఫర్ట్ వల్ల అది గొప్ప అవకాశం అది. దానికి తగ్గట్టుగా నా యొక్క యాక్టివిటీ అనేటువంటి ఉంటుంది. ఖచ్చితంగా గౌరవ సీఎం గారు చాలా డీటెయిల్డ్గా ప్రతి క్రాప్లో కూడా ప్రొడక్టివిటీ ఎంత ఉంది, ఎందుకు ఉంది, ఆంధ్రప్రదేశ్ ఏ పొజిషన్లో ఉంది, ఇంకెందుకు ఇంప్రూవ్ కాకూడదు, then good agriculture practices కానీ లేకపోతే మంచి ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ కానీ వీటన్నిటిలో కూడా మన ఆంధ్రప్రదేశ్ ఎందుకు ముందుండకూడదు అనేటువంటి విధంగా అంత డీటెయిల్డ్గా వెళ్ళేటువంటి వ్యక్తి. సో అంతే చాలా ఒక మంచి పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్నటువంటి మంత్రివర్యులు ఉన్నారు అండ్ మంచి ఎక్స్పీరియన్స్తో ఉండేటువంటి ఒక సెక్రటరీ గారు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ సహకారంతో చక్కగా ఈ వ్యవసాయ శాఖ అనేటువంటిది ఉన్న టైంలో చక్కగా చేయగలుగుతాను. నాకు నిజంగా వ్యవసాయం చదువుకునేవాడిని, నాకు ఈ ఆపర్చునిటీ అనేటువంటి రావడం చాలా అదొక అదృష్టంగా భావిస్తున్నాను. సో దానికి అధికారులు అందరూ కూడా కిందటి గత 2 సంవత్సరాలలో హరికిరణ్ గారు ఎంత చక్కగా చేశారో అంతే విధంగా అనేటువంటి చేసేటట్టుగా అన్ని విధాలుగా అనేటువంటిది నేను సాయశక్తులా కృషి చేస్తాను. ప్రతి అధికారి కూడా దానికి తగ్గట్టుగా అనేటువంటిది ఇటు రైతులు కానీ, అధికారులు కానీ, దాన్ని అనధికారులు కానీ, మీడియా మిత్రులు కానీ అందరూ కూడా సహకారంతో అనేటువంటి చక్కగా ఈ ఉన్న ఆపర్చునిటీని నేను ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకుంటాను. Thank you.
రైతుల్ని సన్మానించేది.